యేసు ప్రభు వారిని గురించి మనంతట మనమే తెలుసుకున్నాం. గనుక ఇక్కడ క్రిస్మస్ జరుగుతుంది అని వినబడగానే ఎక్కడికి రావాలి మనం? అవునా కాదా? నేటి దినాల్లో అది వాళ్ళ క్రిస్మస్, ఇది మన క్రిస్మస్, అది ఇంకొకళ్ళ క్రిస్మస్ అని ఎక్కడోళ్ళు అక్కడ పరిధులు పెట్టుకొని అక్కడోళ్ళు ఇక్కడికి రావట్లేదు, ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళట్లేదు. ఇది మంచి పద్ధతి కాదు. క్రిస్మస్ అంటేనే క్రీస్తు ఆరాధన కాబట్టి తెలుసుకున్న మనము ఖచ్చితంగా వెళ్ళాలి. ఇప్పుడు జ్ఞానులు తెలుసుకున్నారు, లోకరక్షకుడు పుట్టాడు, రాజు యూదులకు రాజు పుట్టాడు, ఆయన కలవాలి అని బయలుదేరి వెళ్ళారు. నక్షత్రం వారికి దారి చూపిస్తూ ఉంటే వారు బయలుదేరి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చేసారు. వచ్చి వాళ్ళు ఏం చేశారని అంటే మత్తయి సువార్తలో 2వ అధ్యాయంలో 2వ అధ్యాయం 10-11 వచనాలు చదువుదాం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును ఆయనకు కానుకలుగా ఇచ్చిరి. చాలు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే జ్ఞానులు వచ్చారు. వస్తూ వస్తూ ఎలా వచ్చారు? ఖాళీ చేతులతో రాలేదు. ఏం తీసుకుని వచ్చారు? కానుకలు తీసుకొచ్చారు. ఏం తీసుకొచ్చారు? కానుకలు తీసుకొచ్చారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వస్తూ కూడా మనం ఖాళీ చేతులతో రాకూడదు. ఏం తీసుకురావాలి? మనం పాడుకుంటా ఉంటాం కదా, రిక్తహస్తములతో రావలదు సన్నిధికి. వదిలే చాలు, టైం లేదు. కాబట్టి ఖాళీ చేతులతో రాకూడదు. ఇది ఎవరికి తెలుసు? జ్ఞానులకు తెలుసు. వారి జ్ఞానం కలిగిన వారు కనుక వస్తా వస్తా ఏం తీసుకొచ్చారు? కానుకలు తీసుకొచ్చారు. ఏంటా కానుకలు అని అంటే, ఏంటా కానుకలు? బంగారము, సాంబ్రాణి, బోళాన్ని వారికి తీసుకొచ్చారు. ఈ మూడు కానుకలు ఎందుకు తీసుకుని వచ్చారు అని కనుక మనం ఆలోచన చేస్తే అది కూడా ప్రవచనాల యొక్క నెరవేర్పే. అది కూడా ప్రవచనం యొక్క నెరవేర్పే. రాజులు నీ దగ్గరికి బంగారమును తీసుకుని వస్తారనేటువంటి ప్రవచనం ఉన్నది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కాబట్టి వారు వస్తూ వస్తూ ఏం తీసుకొచ్చారు అని అంటే బంగారం తీసుకొచ్చారు. బంగారము ఎందుకు ఆయన దగ్గరికి కానుకగా తీసుకొచ్చారు అని అంటే